Hi friends, welcome to Mamata Marketing. Corona తర్వాత మనం షాప్ రెడీ చేసి స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళా కరోనా ముందు బిజినెస్ ఉంటుందా అంటే డౌటే అని చెప్పొచ్చు. అలాంటి కండిషన్లో మనకి షాప్ గ్రోత్కి తోడ్పడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా మీరే అని చెప్పొచ్చు. కస్టమర్స్ కనుక రాకుండా ఉంటే కనుక మనమైతే ఇక్కడే బేసిక్ లెవెల్లోనే ఉండిపోయే వాళ్ళము. కేవలం కస్టమర్స్ మమ్మల్ని అప్రోచ్ అయ్యి మా దగ్గర పరుపులు కొనటం వలన మేము రోజు మీకు వీడియోస్ షూట్ చేసి పెట్టడం జరుగుతుంది. అవి మీరు చూసి ఇంకా కావాల్సిన వాళ్ళు అప్రోచ్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఇది కేవలం కస్టమర్ సపోర్ట్ అనే చెప్పవచ్చు. మేముగా చేసేది ఏమీ లేదండి. మీకు ఆల్రెడీ అర్థమైంది కదా, బిజినెస్ ఎల్లా కూడా సోషల్ మీడియా ద్వారానే జరుగుతూ ఉందన్నమాట. ఒకవేళ కనుక ఈ మీడియా లేకపోతే మేము మిమ్మల్ని అప్రోచ్ అయ్యే వాళ్ళం కాదు, మీకు మేము తెలిసే వాళ్ళమే కాదు. కానీ వన్స్ మేము ఎప్పుడైతే మీ మధ్యలోకి రావటం జరిగిందో, మీరు మమ్మల్ని రిసీవ్ చేసుకొని మా దగ్గరికి వచ్చి ఆర్డర్ ప్లేస్ చేసి క్వాలిటీ చెక్ చేసుకొని అంతా కూడా మీరు అనుకున్నట్లుగానే మేము పరుపులు తయారు చేసి ఇవ్వటం, అది మీకు నచ్చటం ఈరోజు మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకురావడానికైతే కారణం అని మేము ఖచ్చితంగా చెప్తాము. అందుకు గాను ప్రతి కస్టమర్కి కూడా మేము హార్ట్ఫుల్ గ్రాటిట్యూడ్ పే చేస్తున్నాం అనమాట. అయితే మేము తయారు చేసే బెడ్స్లో క్వాలిటీ ఎంత అన్నది ఈ పాటి కస్టమర్స్కి అర్థమైపోయిందని మేము నమ్ముతున్నాము. బెస్ట్ క్వాలిటీ మ్యాట్రిసెస్ మీకు గనక తయారు చేసుకోవాలి అంటే కనుక మీకు దగ్గరలో ఉన్న ఏ షాప్కైనా వెళ్ళండి. మీకు ఒకవేళ క్వాలిటీ నచ్చి లోపల ఏం మెటీరియల్ ఉందో తెలుసుకుని కొనగలిగితే వెల్ అండ్ గుడ్. లేదు మాకు అలాంటి షాప్స్ ఏమీ అందుబాటులో లేవు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అందుబాటులో లేవు అంటే కనుక ఖచ్చితంగా మమతా మార్కెటింగ్ షాప్కి అయితే వచ్చేసేయండి. మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే Vijayawada గాంధీనగర్లో ఉంది, ఎస్బీఐ ఎదురుగా ఉంటుందన్నమాట. నియరెస్ట్ లొకేషన్స్ వచ్చేసి Sarovar mess, VMC swimming pool, Gymkhana grounds. So ఈ నియరెస్ట్ లొకేషన్స్లో మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఉండటం జరిగింది. కాబట్టి మీకు దగ్గరుండి మ్యాట్రెస్ రెడీ చేసుకోవాలి, లోపలేసే మెటీరియల్ ఏంటో మేము కళ్ళతో చూడాలి, మేము టచ్ చేసి క్వాలిటీ చెక్ చేసుకుంటేనే పరుపు తయారు చేసుకుంటాము అంటే కనుక well it's a perfect location. ఏంటి అంటే మమతా మార్కెటింగ్ అని నేను చెప్పగలుగుతాను అనమాట. అయితే మనకి ఇక్కడ వచ్చేసి ఓనర్ అనిల్ గారు చాలా కీన్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. పరుపు ఏ విధంగా చూస్ చేసుకోవాలి, మనకి ఒకవేళ బ్యాక్ పెయిన్ ఉంటే ఎలాగ చూస్ చేసుకోవాలి, మనం ఎంగేజ్లో ఉంటే ఎలా చూస్ చేసుకోవాలి, ప్రతిదీ కూడా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి సరైన పరుపు ఎంపిక చేసుకోవడానికి మనకి హెల్ప్ చేస్తారనమాట. సో మీరు మంచి నిర్ణయం తీసుకుని ఆ బెడ్ కాస్ట్ వచ్చేసి మీ బడ్జెట్లో ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఆ బెడ్ చూస్ చేసుకుని దానికి వెళ్ళిపోవచ్చు అనమాట. అయితే ఇలాంటి best mattresses me friends and family members కూడా ఎంజాయ్ చేయాలి అంటే కనుక ఖచ్చితంగా మా వీడియోస్ వాళ్ళకి షేర్ చేయండి. మా వీడియోస్ మీరు లైక్ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. So like, share and subscribe. Thank you.